ఈ జనవరి 19th అయితే కల్పన అకాడమీలో బ్రైడల్ మేకప్ మాస్టర్ కోర్స్ అనేది స్టార్ట్ అవబోతుంది. సో మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే నేను ఇక్కడ మెన్షన్ చేసిన నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు వాట్సాప్లో. చాలామంది కోర్సుకు సంబంధించి చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. ముఖ్యంగా యూట్యూబ్ నుంచి అయితే కాల్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి మనకి మేకప్ కోర్స్ ఉంటుంది, బ్యూటీ కోర్స్ ఉంటుంది. ఇక్కడ కన్ఫ్యూజన్ ఏం లేదు, బ్యూటీ కోర్స్ సపరేట్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి ఇంతకుముందు అయితే 3 మంత్స్ ఉండేది, ఇప్పుడు 45 డేస్ చేసామన్నమాట. 3 మంత్స్ అంటే నాన్ లోకల్ వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు, అన్ని డేస్ హాస్టల్లో ఉండాలి అంటే. సో అందుకోసం అని చెప్పేసి 5 డేస్లో 3 మంత్స్లో నేర్పించేది అంతా కూడా 45 డేస్లో ఇప్పుడు నేర్పిస్తున్నాము. వెంటనే ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి ఈజీగా నేర్చేసుకుంటారనమాట. దీంట్లో వచ్చేసి all skin care, hair care, hair treatments, basic to advanced కంప్లీట్గా అన్నీ మీకు ఫేషియల్స్, హెయిర్ కట్స్, సెలూన్కి సంబంధించిన ప్రతి టాపిక్ అయితే దీంట్లో నేర్పించబడుతుంది. దీంట్లో ఇంకా మేకప్, మెహందీ, హెయిర్ స్టైల్స్ కూడా ఉంటాయి. బట్ అవి వచ్చేసి బేసిక్ ఉంటాయి కాబట్టి మీరు ఇంకా డెప్త్గా మేకప్ గురించి నేర్చుకోవాలంటే మాత్రం మేకప్ కోర్సులో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. కంపల్సరీ ఏం కాదు, బ్యూటీ కోర్స్ అనేది సింగిల్గా నేర్చుకోవచ్చు, మేకప్ కోర్స్ అనేది సింగిల్గా నేర్చుకోవచ్చు. అది మీ ఇష్టం, మీరు ఎలా అయినా కూడా జాయిన్ అవ్వచ్చు, రెండు కలిపి కూడా జాయిన్ అవ్వచ్చు అనమాట. సో 2 కోర్సెస్ ఉన్నాయి. చాలా మందికి ఇంకా టైమింగ్ సరిపోతుందా, 30 డేస్ అంటున్నారు, సరిపోతుందా అని చెప్పేసి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. డెఫినెట్గా సరిపోతుంది, స్టెప్ బై స్టెప్ చెప్తాము, ఒక ప్లాన్గా ఉంటుంది కాబట్టి ఈజీగా క్యాచ్ చేయగలుగుతారు. థియరీ ప్రాక్టికల్స్ ఉంటాయి, సో తొందరగా నేర్చుకుంటారు. ఇంకా ప్రాక్టీస్కి మెటీరియల్ ఏం ప్రొవైడ్ చేస్తారు అని చెప్పేసి అడుగుతున్నారు. బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి హై ఎండ్ వరకు మీకు అన్ని ప్రొడక్ట్స్ అయితే ఉంటాయి. అయితే ఇక్కడ వచ్చేసి మేకప్ టెక్నిక్స్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఫస్ట్ మేము ఏంటంటే టెక్నికల్గా మీరు మేకప్ ఎలా చేయాలనేది నేర్పిస్తాము. అది ఆ టెక్నిక్స్ మీ దగ్గర ఉంటే మీరు ఏ ప్రోడక్ట్ యూజ్ చేసైనా కూడా ఈజీగా మేకప్ అయితే చేయొచ్చు. మేకప్ కోర్సులో అయితే మీరు all makeup looks, bridal makeovers అన్నీ కూడా మీరు చూస్తారు, నేర్చుకుంటారు కాబట్టి. ఇంకా దాంతో పాటుగా hair styles, sari drapings, box pleating ఇవన్నీ కూడా ఉంటాయి. సో మీకు సిలబస్ ఇవన్నీ కావాలంటే నాకు వాట్సాప్లో ఒకసారి మెసేజ్ చేస్తే నేను మీకు ఆన్సర్ చేస్తాను, అన్నీ కూడా సెండ్ చేస్తాను డీటెయిల్స్ అయితే. ఇంకా చాలామందికి కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సర్టిఫికేషన్ ఉంటుందా అని చెప్పేసి అడుగుతున్నారు. ఇప్పుడైతే మేము ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తున్నాము. మా ఓల్డ్ స్టూడెంట్స్ కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కన్సల్ట్ అవ్వచ్చు, వాళ్ళకు కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత లీడ్స్ ఎలా తీసుకోవాలి, మా క్లయింట్స్ ఎలా వస్తారని చెప్పేసి అడుగుతున్నారు. ఈ కోర్స్ కంప్లీట్ అయిపోయే లోపు మీరు డెఫినెట్గా అన్ని విషయాలు అయితే నేర్చుకుంటారు, అంతా నాలెడ్జ్ గెయిన్ చేస్తారనమాట, అన్నీ నేర్చుకుని వెళ్తారు డెఫినెట్గా. సో ఇంకా లేట్ ఎందుకు, కింద మెన్షన్ చేసిన వాట్సాప్ నెంబర్కి వెంటనే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీ స్లాట్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. See you at Kalpana Academy. Thank you, bye bye.